హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది rvv tech in Telugu. Friends, రీసెంట్గా అయితే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఇజ్రాయెల్ అయితే ఒక Time machine అయితే కనిపెట్టిందని ఒక ప్రచారం అయితే మన ఇండియాలో అయితే జరుగుతుంది. ఆ ప్రచారం గురించి అయితే ఈరోజు వీడియోలో చూద్దాం. ఈ రోజు వీడియో ఏంటంటే, మీరు Time machine ఎక్కాలనుకుంటున్నారా? ఎక్కాలనుకుంటే నేను చెప్పినట్టు చేయండి. ఖచ్చితంగా అయితే మీరు Time machine అయితే ఎక్కుతారు. ఎక్కడవే కాకుండా మీరు 60 సంవత్సరం వాళ్ళు 20 సంవత్సరాలు అయితే చేసుకోవచ్చు కూడా. అది ఎలాగో కూడా చూడండి. అయితే ఇది నిజంగా ఇజ్రాయెల్ అయితే Time machine కనిపెట్టిందా, లేకపోతే ఇది ఏమైనా స్కామా అనే దాని గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే లాస్ట్ వరకు అయితే ఈ వీడియో అయితే చూడండి. ఖచ్చితంగా అయితే మీకు చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది ఈ వీడియో. రీసెంట్గా అయితే ఈ ప్రచారం అయితే ఉత్తరప్రదేశ్లో అయితే జరిగింది. మేము ఇజ్రాయెల్ అయితే Time machine అయితే తయారు చేయించాం. ఈ Time machine అయితే మిమ్మల్ని కూడా తీసుకెళ్తాం. దీంట్లో ఏంటంటే 60 సంవత్సరాల వాళ్ళని 20 సంవత్సరాలు చేస్తాం, మిమ్మల్ని యవనస్తులను చేస్తాం అని చెప్పితే ఒక ప్రచారం అయితే జరిగింది. ఒక ఇద్దరు దంపతులు అయితే ఈ దంపతుల ద్వారా అయితే చాలా మంది అయితే మనీ కూడా కట్టడం అయితే జరిగింది. 60 సంవత్సరాల వాళ్ళని 20 సంవత్సరాలు చేస్తాం అనేసరికి చాలా మంది అయితే మనీ అయితే కట్టడం జరిగింది. దంపతులు అయితే చాలా మందిని అయితే నమ్మించడం అయితే జరిగింది. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మేమైతే Time machine లో మిమ్మల్ని తీసుకెళ్తాం, ఆల్రెడీ 60 సంవత్సరాల వాళ్ళని 20 సంవత్సరాలు చేస్తాం అని అయితే చాలా మందిని అయితే నమ్మించి డబ్బులు అయితే 35 కోట్ల వరకు అయితే వసూలు చేయడం అయితే జరిగింది ఈ జంట. వీళ్ళపై అయితే ఒక ఆవిడైతే అనుమానం వచ్చి అయితే కంప్లైంట్ పోలీసులకి అయితే కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. అయితే కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అయితే వాళ్ళని అయితే వెతకడం అయితే మొదలు పెట్టారు. అయితే వాళ్ళైతే అదర్ కంట్రీలో అయితే ఉండడం అయితే జరిగింది. వాళ్ళని అయితే మన ఇండియాకి అయితే తీసుకురావడానికి అయితే పోలీసులు అయితే ట్రై చేస్తున్నారు. మీరు ఇటువంటి స్కామ్లకి అయితే ఎవరు కూడా అయితే మీరు మనీ కానీ ఎటువంటి అయితే కట్టకండి. ఎందుకంటే మనకైతే Time machine అనేది అయితే మాత్రం ఎట్టి పరిస్థితులు అయితే లేదు. ఫ్యూచర్లో అయితే కూడా తయారు చేసే అవకాశం అయితే లేదు. మీరైతే అదైతే గుర్తుపెట్టుకోండి. ఇటువంటి స్కామ్ల నుంచి అయితే మీరు జాగ్రత్తగా అయితే ఉండండి. ఖచ్చితంగా ఎవరు కూడా ఇటువంటి స్కామ్లకి బారిన అయితే పడకండి. డబ్బులు అయితే అనవసరంగా అయితే పోగొట్టుకోకండి.